మిత్రులారా, హైదరాబాదు ఓల్డ్ సిటీలో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. అంటే మంటలు అంటుకున్నాయి. దానికి ఏం పేరు పెట్టారంటే గుల్జార్ హౌస్. ఇప్పంచల్లి గుల్జార్ హౌస్ అన అనాల్సిన అవసరం లేదు. ఓల్డ్ సిటీలనే ఓల్డ్ సిటీలనే ప్రమాదం జరిగింది. మరి పదిహేడు మంది చనిపోయారు. అక్కడ పహల్గామ్ దాడి ఏ విధంగానైతే ఇరవై ఆరు మంది చనిపోయినారో ఇక్కడ దాదాపు పదిహేడు మంది ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు చనిపోయారు. మరి దానికి కారణం ఏంటిది అనేది ఎవరైనా ఆలోచించారా? కేసులు ఎవరెవరి మీద అవుతున్నాయి, ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇవాళ ఏదో ప్రభుత్వం ఏదో కమిటీ వేసిందని చెప్పేసి ఒక వార్త వచ్చింది. సో అసలు ఆ ప్రమాదం ఏంటిది? గుల్జార్ హౌస్ పక్కా పెడితే దాని పేరు OLD CITY, అది ఓల్డ్ సిటీలోనే ఎందుకు జరిగింది మరి అనేది ఒక ఇంపార్టెంట్ న్యూస్ మిత్రులారా. విద్యుత్ దొంగతనం, దొంగతనాన కరెంటులు తీసుకుంటా అంటే జరిగింది అని చెప్పేసి అధికారులు తేల్చి చెప్పిర్రు. ముఖ్యంగా ఏంటంటే ఈ ఎలక్ట్రిసిటీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అక్కడ ప్రభుత్వమే దీనికి పూర్తి బాధ్యత. నువ్వు ఇప్పుడు ఏదో పెద్ద కమిటీ వేసి దానికి విచారణకు సంబంధించి ఏం చేసినా పోయిన ప్రాణాలు అయితే తిరిగి రావు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఓల్డ్ సిటీలో కరెంటు బిల్లులు కట్టడం దగ్గర వసూలు చేయర్రి. ఆ దొంగ మీటర్లు ఎవడన్నా పెట్టుకున్నాడో వసూలు చూడండి. ఆ దొంగ కరెంటు కొక్కాలు తలిగేస్తారు, తలిగేసి పీకుతారు. అసలు దానివల్లనే జరిగింది, విద్యుత్ చౌర్యమే దీనికి కారణం అని చెప్పేసి కూడా అధికారులు ఒక ఆలోచనకు వచ్చిండ్రు, ఒక నిర్ణయానికి వచ్చిండ్రు. సో మరి దానికి సంబంధించిన వార్త ఒక్కసారి చదువుదాం. ఇది ASADUDDIN OWAISI గారు, నాకు నీ అంత ఉర్దూ రాదు, హిందీ తక్కువ వచ్చు, తెలుగులో చెప్తారా ట్రాన్స్లేటర్ వేసుకుని మరీ నువ్వు ఇజ్జత్ ఉంటే నీకు ఇజ్జత్ మానం లేదు. ఫస్ట్ నువ్వు ఓల్డ్ సిటీలా కరెంటు బిల్లులు కట్టేటట్టు చూడు, నల్లా బిల్లులు కట్టేటట్టు చూడు, తర్వాత ఈ దొంగ కరెంటు తీసుకోకుండా చూడు నువ్వు ఏం చేస్తావో. ఈ మొత్తం నీ పనే దొంగ బతుకు. ఈ ఇది కాకుండా చూడు, ఇది కాకుండా చూడాలి. కానీ నువ్వు మొత్తం దేశం గురించి మాట్లాడతావు, OLD CITY గురించి ఫస్ట్ మాట్లాడు. చాలా ప్రాధాన్యత ఉన్నది మన ఓల్డ్ సిటీకి, మంచి పేరు వస్తుంది, జర చూడు. చాలా మంది చచ్చిపోయారు కాబట్టి బాధ అనిపిస్తుంది, గుండె దొరక్కపోతుంది. చూడండి మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన హైదరాబాద్లోని గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదం గురించి తెలిసిందే. ఈ ప్రమాదంలో పదిహేడు మంది మృత్యువాత పడగా వారిలో అధికంగా ఒకే కుటుంబానికి చెందిన వారు కావడం అత్యంత విషాదం. ఈ ఘటనను హెచ్ఆర్సీ సుమోటోగా స్వీకరించి తెలంగాణ సిఎస్, నగర C P, fire department D G, T S S పీడీసీఎల్కు నోటీసులు జారీ చేసింది. అయితే ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏసీ పేలుడుగా గుర్తించిన అధికారులు విచారణలో మరిన్ని నిజాలను వెలికితీశారు. ఏసీ పేలుడుకు విద్యుత్ చౌర్యమే ముఖ్య కారణమని తేల్చారు. ప్రమాదం జరిగిన భవనం కింద ఉన్న నగల షాపు మూసివేసిన అనంతరం దానికి విద్యుత్తును అందించే హైటెన్షన్ తీగల నుంచి స్థానికులు కరెంటు చోరీ చేస్తున్నట్టుగా గుర్తించారు. చూసినరా, స్థానికులు అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చేసిరంటే, ఇప్పుడు అందరు ఏంటంటే ఏ ఇది ఏమున్నది ఏసీ కంప్రెషర్ వేలింది, ఎందుకు వేలుతుంది మరి ఏసీ కంప్రెషరు అన్నీ ఎందుకు వేలుతారు?
కరెంటు క్వాలిటీ కంట్రోల్ ఎక్కడి నుంచి వస్తుంది? క్వాలిటీ కరెంట్ వస్తుందా? క్వాలిటీ కరెంట్ రాదు. ఎందుకు రాదంటే ఈ దొంగతనాన్ని కుక్కాలు తలిగేసుకోవడం, ఇదంతా ఓల్డ్ సిటీలో చాలా ఉంటుంది. మీరు పోయి చూడండి మిత్రులారా, OLD CITY గల్లీలల్లా. ఎందుకంటే ఒకరోజు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా మిత్రులారా. నేను ఒక వెహికల్ అంటే ఆల్ట్రేషన్ చేయించడానికి పోయినా. ఆల్ట్రేషన్ అంటే ఒక జీపు ఆల్ట్రేషన్ అంటే కొంచెం పెయింటింగు, డెంటింగు అక్కడ బాగా చేస్తారు బాగా చేస్తారంటే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం పోయినా. అయితే చిన్న చిన్న గల్లీలకి వెళ్ళి పోవాల్సి వచ్చింది. ఆ చిన్న గల్లీలకి వెళ్ళి నేను పోయినప్పుడు ఎక్కడ చూసినా ఇగో కరెంటు వైర్లకు కరెంటు పెద్ద పెద్ద లైన్ ఉంటాయి కదా, దానికి కొక్కాయలు తలిగేస్తారు. దొంగ కరెంటు తీసుకుండు, మీటర్ లేదుగా. అరే రేవంత్ రెడ్డి ఉచిత కరెంట్ ఇచ్చినాక ఈ దొంగ పని ఎందుకంటానా నేను? అంటే ఈ అవసరం లేదు కదా. అంటే రేవంత్ రెడ్డి ఉచిత కరెంట్ ఇస్తలేడా, లేకపోతే మీరు దొంగ కరెంట్ ఎందుకు తీసుకుంటారు? ఫస్ట్ ఇది తేలాలి. ASAduddin OWAISI దీని గురించి ఫస్ట్ మంచిగా కూర్చో, మంచిగా నువ్వు మీ మీ AKBARUDDIN OWAISI మీ టీం అంతా కూర్చొని ఒక దగ్గర కూర్చోరు. కూర్చొని ఏంది ఈ కథ, మనకాన్నే ఎందుకు ఇట్లా అవుతుంది, మన ఇజ్జత్ మానం పోతుంది, ఏం సంగతి అని కూర్చోండి. పదిహేడు మంది సావుకు కారణం ఇవ్వాలి ఏంటంటే విద్యుత్ చౌర్యమే. క్లియర్గా అధికారులు ఒక అంచనాకు వచ్చిండ్రు, అందులో నో డౌట్. కాబట్టి మిత్రులారా నేను చెప్పేది ఒకటే ఏంటంటే ఈ దొంగ కరెంటు వల్ల కలిగేది ఏం ఏం జరుగుతుంది ఇంకా చూద్దాం. ఒక్కసారి వార్త చూసి దీని కథ ఏందన్నది చూద్దాం. ఈ విద్యుత్ లోడ్ అంతా భవనంలోని మీటర్లపై పడి అవి పేలి మంటలు అంటుకున్నాయని తెలిపారు. చూసిండ్రా, చుట్టుపక్కల వాళ్ళందరూ దొంగ కరెంటు వేయడం వల్ల ఈ దీని లోడ్ అంతా పోయి దాని మీద పడి మంటలు అంటుకున్నాయని చెప్పేసి ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ మన ఈ యొక్క కరెంట్ వాళ్ళు అంటే పవర్కు సంబంధించిన వాళ్ళు క్లియర్గా అధికారులు చెప్పిండ్రు. మంటలు క్రమంగా ఏసీ కంప్రెషర్ను తాకడంతో ఒక్కసారిగా అది పేలిపోయి మంటలు వేగంగా భవనం మొత్తం వ్యాపించాయి. అంటే ఏసీ కంప్రెషర్ పేలడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఈ విద్యుత్ దొంగతనము, ఈ వైర్లు తలిగేయడము. దొంగతనంగా విద్యుత్ తీసుకుంటే ఆ లోడ్ అంతా పోయి ఆ కంప్రెషర్ మీద పడి అది కాలిపోయిందని చెప్పేసి క్లియర్గా ఒక నిర్ణయానికి వచ్చిర్రు అధికారులు. సో మరి మొత్తానికైతే దీని మీద మీరు ఆలోచించాలి. మన ఓల్డ్ సిటీలో ఒక్కసారి ఒక సర్వే చేయించండి. మొత్తం దేశవ్యాప్తంగా కరెంటు బిల్లులు ఎక్కువ ఎక్కడ కట్టరు, దొంగ కరెంటు ఎక్కడ ఎక్కువ తీసుకుంటారు. నెంబర్ వన్, కరెంటు బిల్లులు ఎక్కడ ఎక్కువ కట్టరు. నెంబర్ టూ, దొంగ కరెంట్ ఎక్కువ ఎక్కడ తీసుకుంటారు. నెంబర్ త్రీ, నీళ్ళ బిల్లులు కట్టరు, ప్రాపర్టీ ట్యాక్సులు కట్టరు. ఎందుకు ఈ దరిద్రం? ASAduddin OWAISI ఇన్ని సంవత్సరాల కాంచెల్లి ASAduddin OWAISI ఎంపీ ఉంటాడు, AKBARUDDIN OWAISI ఎమ్మెల్యే ఉంటాడు. మరి ఏ ప్రభుత్వం అంతా ఆ ప్రభుత్వం సంకనాకుతాండ్రు మీరు? ఇంకా రోడ్లన్నా చక్కగా వేసిర్రా మీరు వాళ్ళకు? మీరు మీ యొక్క పాత బస్తీలో ఓల్డ్ సిటీలో ఉండే ప్రజలకు రోడ్లన్నా మీరు చక్కగా వేసిర్రా? ఎందుకు మరి మీ బతుకు చీ ఇజ్జత్ అనిపించలేదా మీకు కొంచెం కూడా?
మీ ఏరియాలో ఒక అగ్ని ప్రమాదం జరిగి పదిహేడు మంది చచ్చిపోయారు, దానికి ఈ దొంగ విద్యుతే కనెక్షన్లే కారణం, ఈ దొంగతనాన్ని కరెంటు దొంగతనం చేయడమే కారణం అని చెప్తే ఇజ్జత్ అనిపించలేదా మీకు అని అడుగుతాను. సో మిత్లారా, ఏ జరిగినా OLD CITY కి ఒక స్పెషాలిటీ ఉన్నది, ఇదే. అంటే వీటిని మార్తాడు AKBARUDDIN OWAISI, ASADUDDIN OWAISI ప్రతిసారి గెలవాలంటే అక్కడున్న ప్రజల బతుకులు అట్టనే ఉండాలి. వాళ్ళకు నూరిపోతారు, ఇంకా BJP కోటేయద్దు, BJP కోటేయద్దు, మన అందరం ఒక్క దిక్కే ఉండాలని నూరిపోతావు నువ్వు. నువ్వు నూరిపోసి వాళ్ళ జీవితాలు మొత్తం సర్వనాశనం. పాత బస్తీలో ఉన్న వాళ్ళ అందరి జీవితాలు అట్లుండడానికి ప్రధాన కారణం ఎవరయ్యా అని అడిగితే Asaduddin Owaisi number one, Akbaruddin Owaisi number two. వీళ్ళ కాందానే ఎంఐఎం పార్టీ అనేది పోతేనే, ఆ దరిద్రం పోతే వాళ్ళ బతుకులు బాగుపడతాయి. నేను క్లియర్గా చెప్తా ఉన్నా. ఈ దొంగ కరెంట్ కాబట్టి పదిహేడు మంది చచ్చిపోయారు. మరి దీనికి సంబంధించి మీరు అందరూ కూడా కామెంట్ చేయాలి. మరి ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా దయచేసి కామెంట్ చేయాలి మిత్రులారా. దట్టంగా పొగలు కమ్ముకోవడంతో బయటకు వెళ్లేందుకు కుటుంబ సభ్యులు చేసిన ప్రయత్నం విఫలమైందని తెలిపారు. మెట్ల మార్గంలో మంటలు భారీగా ఎగిసిపడడంతో వారంతా లోపలే ఉండిపోగా ఫైర్ సిబ్బంది వచ్చేసరికి అపస్మారక స్థితిలోకి వెళ్ళినట్లు వెల్లడించారు. చూసిండ్రా, దీంట్లో మున్సిపాలిటీ వాళ్ళని కూడా బాధ్యులను చేసి నూకాలే, గట్టిగా నూకాలే. అనుమతులు ఉంటాయి, పర్మిషన్లు లేకుండా ఇల్లు కట్టుకుంటారు. చిన్న చిన్ననే యాభై గజాలు ఇట్లా ఇగో మ్యాచ్ బాక్స్ లేపినట్టు డబ్బాలు డబ్బాలు అగిపెట్టెలు లేపినట్టు లేపుతారు డబ్బాలు. అయినా ఈ ఫాల్తు నా కొడుకులు చూసుండేటోళ్ళని అడుగుతాను, మున్సిపల్ అధికారులు చూసుండే ఫాల్తు నా కొడుకులు, మీకు శాత కాదు, మీరు ఎదవలని చెప్పి హైడ్రా పెట్టిండు రేవంత్ రెడ్డి. ఇంకా మీరు కూడా ఏదైనా కట్టుకొని దునికి సావారి దరిద్రం పోతుంది. ఈ శాతగాని నా కొడుకులకు అధికారులకు చెప్తానా, మీరు కూడా ఏదైనా కట్టుకొని ఆ నీళ్ళల్లో దునికర్రి, ఆ కెనాలల్లో దేనిలో దునికర్రి, దరిద్రం పోతుంది మాకు. మీకు శాత కాదు, మీరు శాతగాని వాళ్ళు దద్దమ్మలు, వేస్ట్ నా కొడుకులు, పాయింట్ ఫైవ్ నా కొడుకులు అని హైడ్రా పెట్టిర్రు, రంగనాథ్ సార్ని పెట్టిర్రు. అదో ఖర్చు మనకు దరిద్రం, అదో దరిద్రం ఖర్చు మీరు చేయంగా. అక్కడ ఏంటంటే అన్నీ ఇరుగుడ ఇరుగుడ ఇండ్లు, అందుకెళ్ళి కనీసం ఏదైనా మంటలు అంటుకునే దిగేదానికి కూడా ఉండదు. అందుకనే ఇంటి పక్కల ఇంటి చుట్టుపక్కల ఇంతంత జాగ ఉంచుకోవాలని అందుకే అంటారు. ఇసోంటి అయినప్పుడు తలకాయ నొప్పి. ఎవరు జాగ ఉంచుకుంటారు? పార్కింగ్ ఉండదు, ఇంటి చుట్టుపక్కల జాగ ఉండదు, అసలు పర్మిషన్లే ఉండయి. నేను చెప్తున్నా కదా మిత్రులారా, ఈ బర్డెన్ అంతా, ఈ ఈ తలకాయ నొప్పి అంతా మన మీద పడుతుంది. పన్నులు అన్నీ మనకి ఎక్కువ పడడము, ఇవన్నీ రేట్లు పెరగడం ఏంటంటే ఇటువంటి పాత బస్సెస్ ఇంకొక నాలుగైదు ఉంటే సంకనాకిపోతుంది మన రాష్ట్రం, సంకనాకిపోతుంది. నేను క్లియర్గా చెప్తా ఉన్నా. మున్సిపాలిటీ వాళ్ళది కూడా ఇందులో తప్పు వందకు వంద శాతం మున్సిపాలిటీ వాళ్ళది ఉన్నది. మీరు నో డౌట్, మీరు ఏ విషయంలో నాకు మీకు డౌట్ అవసరం లేదు. మున్సిపాలిటీ వాళ్ళది వందకు వంద శాతం డౌట్ ఉన్న తప్పు ఉన్నది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే కరెంటు వాళ్ళది తప్పు, మున్సిపాలిటీ వాళ్ళది తప్పు, ఈ ఇద్దరిని చూడని ఈ ప్రభుత్వాన్ని తప్పు. హ్యూమన్ రైట్స్ కమిషన్ సుమోటోగా తీసుకొని నోటీసులు పంపించింది కదా, ఫస్ట్ ముఖ్యమంత్రి గద్దె దిగిపోవాలి, గద్దె దిగిపోవాలి. ఈయనే ఉగ్రవాదులు వస్తారు, ఈయనే ఉగ్ర కుట్రలు జరుగుతాయి, ఈయనే దరిద్రం, మీ బొంద మీ భోషానం అంతా ఈ తెలంగాణ దాపురమైంది.
ఇంకా ఇంకో చక్కని మాటలు మాట్లాడతాడు ఇక రేవంత్ రెడ్డి. సోషల్ మీడియాలో ఇది మాట్లాడితే అది మాట్లాడతారు, బట్టలు ఇప్పుతా అది ఇప్పుతా ఇది ఇప్పుతా. నీకు బాగా బట్టలు ఇప్పితే చూసుకోవాలని బాగున్నట్టున్నది కోరిక. ఇక గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటనపై ప్రభుత్వం కీలక నిర్ణయం. గుల్జార్ అనద్దు, పాత బస్తీ అగ్ని ప్రమాదం అనాలే. పాత బస్తీ అగ్ని ప్రమాదం అంటే తప్పే లేదు. పదిహేడు మంది ప్రాణాలు బలిగొన్న హైదరాబాద్ గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదం ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరుపుతూ ఆరుగురు ఉన్నతాధికారులతో కమిటీని ఏర్పాటు చేసినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్, ఆహా మంచి అధికారులను పెట్టిల్లు కదా చూడాలిగా. ఒకటి Hyderabad collector Anudeep Durishetty, Hyderabad C P C V Anand, fire D G Nagireddy, Hydraa commissioner Ranganath, T S S P D C L C M D ముషారఫ్తో committee ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ పీడీసీ ఇది ఏంటిది ఎన్పీడీసీఎలే ఇప్పుడు ఇదైంది కదా. ఈ ముషారఫ్ అంటే ఆయన అరెస్ట్ చేసి పడేయాలి. పూర్తి బాధ్యులు వాళ్ళే, పూర్తి బాధ్యులు ఆ సీఎండే కదా, పూర్తి సీఎండి బాధ్యుడు పూర్తిగా. ఇప్పుడు ఏంటంటే ఆయననే కమిటీలో పెట్టిర్రు అంటే ఏంది, ఆయన తప్పేం లేదా? ఫస్ట్ ఆయన నూకాలే, లోపల నూకాలే, దరిద్రం పోతుంది మనకు. సో మొత్తానికైతే హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ నుంచిండ్రు, ఆనంద్ సివి ఆనంద్ను, కర్ణను మొన్నటిదాకా సిఎఫ్డబ్ల్యూ ఉండే, కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ ఉండే. ఇంకా అది ఇంకొక కథ ఉన్నది, అది మీకు తర్వాత చెప్తే ఇక అది రేపో ఎల్లుండి ఎత్త వార్త అది. ఇక ఆయనే ఏ డిఎంఎన్హెచ్ఓ తప్పించుడు, మరి ఎందుకు తప్పించుడు, ఏం ఆశించి తప్పించుడు ఎవరు అనేది తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ ఉంటుంది. సో మొత్తానికైతే ఈ పొన్నం ప్రభాకర్ ఏం చెప్పిండంటే ఆరుగురు సభ్యులతోని కమిటీ చేసిండని చెప్పిండ్రు. అందులో హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ ఉన్నాడు. మరి ఇక ఈ కమిటీ అంతా కలిసి ఏం తీర్మానం చేస్తుందో చూడాలి. ఇన్ని కమిటీలు, ఫోన్ ట్యాపింగ్ కేసు తుసుమన్నది నువ్వు వేసిన కమిటీలలో చెప్తానా, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇక ఈ నెలలనే నివేదిక ఇస్తారని చెప్పేసి కమిషన్, కాళేశ్వరం కమిషన్ అంటే ఘోష్ కమిషన్ అంటే మన శిచ్చ రేవంత్ రెడ్డి శిచ్చ ఏం చెప్పిండంటే ఇక అయిపోయింది, మళ్ళీ రెండు నెలలు పొడిగించి పొడిగించిండు. ఆల్రెడీ కేసీఆర్ అని ఉన్నాడు, హరీష్ రావు అని ఉన్నాడని నివేదిక ఇచ్చారు అధికారులు. నూట తొమ్మిది మంది అధికారులను ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఇచ్చిన సమాచారం ఏంటంటే కేసీఆర్ హరీష్ రావు చెప్పినట్టు మేము చేసినామని చెప్తే అది రాసుకున్నారు, అయిపోయింది, లోపల నొక్కితే అయిపోతుంది. ఆగుడు ఇక ఏం మరి ఏం ఫిక్సింగో ఏం మ్యాచ్ ఫిక్సింగో నాకైతే అర్థమవుతలేదు మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ ఏది ఏమైనప్పటికీ మిత్రులారా, మొత్తానికైతే ఈ OLD CTకి సంబంధించిన అంశం చాలా సున్నితమైనది. దీంట్లో ఖచ్చితంగా మున్సిపాలిటీ వాళ్ళది ఉంటుంది, ఎలక్ట్రిసిటీ వాళ్ళది ఉంటుంది. సో వీళ్ళందరిని అరెస్ట్ చేయాలి. ASAduddin OWAISI రాజీనామా చేయాలి, AKBARUDDIN OWAISI రాజీనామా చేయాలి. ఎందుకంటే వీళ్ళున్న ఏరియాలనే ఇన్ని సంవత్సరాలలో వీళ్ళు ఉన్న ఏరియాల దరిద్రం, ఇంత దరిద్రం ఉన్నది, వీళ్ళు రాజీనామా చేయాలి ఖచ్చితంగా. ప్రభుత్వంది కూడా ఉన్నది, రేవంత్ రెడ్డి కూడా రాజీనామా చేయాలి.
పదిహేడు మంది చచ్చిపోయారు. మీకేం మంచి జరగదు. ఇప్పుడు నేను చెప్పిన ఏ పేరు కూడా మంచి జరగదు. ఇది శాపం అనుకుంటారు ఏమనుకుంటారో మీ ఇష్టం, కానీ వీళ్ళకి అసలు మంచి జరగదు. చాలామంది చనిపోతారు అంటేనే మీకు దరిద్రం, మీకు శని పట్టుకున్నది, మీకు దరిద్రం పట్టుకున్నది, ఇక వదిలిపెట్టరు. సో మిత్రులారా, ఇది ఆరుగురు సభ్యులతోనైతే కమిటీ చేసినట్టుగానైతే వార్త వచ్చింది. సో ఆ వార్త కూడా మీకు ఇప్పుడు చదివినా నేను. సో దీంట్లో సీఎండి ఉండడం అయితే చాలా బాధాకరమైన విషయం, ఎందుకంటే ఆయన కూడా బాధ్యుడే. మున్సిపాలిటీ కమిషనర్ కూడా పోవాలి, మున్సిపల్ కమిషనర్ కూడా పోవాలి, అక్కడ పర్మిషన్లు ఎట్లు ఇచ్చిండ్రు అనే దాని మీద.